దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, అనుదినము మనము పౌలు పరిచర్య శ్రమల పరిచర్య అనే అంశం మీద ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు కూడా మరొక అంశాన్ని నేను మీకు జ్ఞాపకం చేయతలంచుచూ ఉన్నాను. అది పదహైదవ సమస్య ఏమిటంటే, కృప నుండి పడిపోయిన వారిని పునరుద్ధరించడానికి అతనికి కలిగిన ప్రసవ వేదన. గలతీ పత్రికలో నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో రాశాడు. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు సారూప్యము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభువా, పరిపాలకుడా, మా పోషకుడా, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపచేతనే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు నీ సన్నిధి ప్రేమించి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. దినదాసుని మరుగుపరిచి మీరే మాట్లాడండి. ఈ నీ మాటలు మేము అర్థం చేసుకోవడానికి సహాయపడమని, వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయమని యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది సోదరి సోదరులారా, దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి మనము గలతి పత్రిక నాలుగు పంతొమ్మిది చదువుకున్నాం. ఈ వచనంలో రాయబడిన మాట మనం ఆలోచన చేయగా, నా పిల్లలారా అని అన్నాడు. నా పిల్లలారా అని అన్నాడు. గలతీలో ఉన్న సంఘం, సంఘములోని విశ్వాసులను చూసి నా పిల్లలారా అని అన్నాడు. వారు పౌలు యొక్క పిల్లలు అని పిలువబడ్డారు. ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకుంటే యోహాను సువార్తలో మొదటి అధ్యాయము వచనం పన్నెండులో తన్ను ఎందరు అంగీకరించుదురో వారికందరికీ తన నామందు దేవుని పిల్లలయ్యే అధికారం దేవుడు అనుగ్రహించాడు. పౌలు చేత లేదా పౌలు ప్రభు సువార్త ప్రకటించడం వల్ల గలతీ సంఘంలోని విశ్వాసులు రక్షించబడ్డారు, లేదా గలతీ పట్టణంలో ఉన్నవారు రక్షించబడ్డారు. రక్షణ పొందిన వారు పౌలు యొక్క పిల్లలుగా పిలువబడ్డారు. పౌలు ఒక ఆత్మీయ తండ్రిగా విశ్వాసులైన వాళ్ళు కుమారులుగా, కుమార్తెలుగా, పిల్లలుగా పిలువబడ్డారు. పిల్లలు అనే దాన్ని బట్టి సహోదరులు కావచ్చు, సహోదరులు కావచ్చు, అవునా? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం అని ఉంది. అదే ఇంగ్లీష్ బైబిల్లో పిల్లలు అనే మాట మెన్షన్ చేయబడింది. పిల్లలు అనే మాట. ఇంకేమన్నాడు పౌలు అంటే, క్రీస్తు సారూప్యము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రస ప్రసవ వేదన కలుగుచు ఉన్నది అని అన్నాడు. దీనికంటే ముందు వచ్చిన మనం చదివితే గనుక పౌలును వాళ్ళు ఏ విధంగా చూసుకున్నారో, పౌలు పట్ల వాళ్ళు ఏ విధంగా మర్యాద నడుచుకున్నారో ఆ సంగతి మనకు కనిపిస్తుంది. వచనం పన్నెండు పదమూడు చదువుదాం. సహోదరులారా, నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావాలని మిమ్మును వేడుకొనుచున్నాను అన్నాడు. నేను మీ వంటి వాడనైతిని, మీరు నా వంటి వారు కావాలని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. పౌలు అనే ఈ వ్యక్తి గలతీ సం గలతీలో ఉన్నటువంటి ఆ వ్యక్తుల వలె ఆయన అయ్యాడంట.
పౌలు మనము గత దినం మనం చెప్పుకున్నాం, ఎవడు బలహీనుడాయను నేను బలహీనుడు కానా అన్నట్టుగా కదా. అంటే నేను మీ వలె అయితిని అన్నాడు, అయితే మీరు నా వలె కావాలి. నేను మీ వంటి వాడును అవుతున్నాను, మీరు నా వంటి వారు కావాలి. ఇలా చెప్పుకోవచ్చునేమో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలైనా నడుచుకోండి అన్నట్టుగా ఉంది ఈ మాట. నేను మీ వంటి వాడనైతిని, మీరు నా వంటి వారు కావాలని మిమ్మల్ని వేడుకొనుచు ఉన్నాను. మీరు నా వంటి వారు కావాలి అంటే నేను క్రీస్తులకు వచ్చిన తర్వాత నేను ఎంత మారిపోయినానో మీరు అట్లా మారాలి. మీ మాట మారాలి, మీ ప్రవర్తన మారాలి, మీ చూపులు మారాలి, మీ జీవితం మారాలి, మీ బ్రతికే మారిపోవాలి. ఇంతకు వీళ్ళేనా వాళ్ళు అన్నట్టుగా మారాలి అన్నట్టుగా చెప్పాడు. వచనం పదమూడు, మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యం కలిగినను నేను సువార్త మీకు ప్రకటించుతనని మీరు ఎరుగుదురు అన్నాడు. మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితనని మీరు ఎరుగుదురు అని అన్నాడే. ఏమిటి శరీర దౌర్బల్యం? ఏంటి ఇది అంటే వాక్యం చెబుతున్న మాట, ఇది కంటి సమస్య కావచ్చు. పౌలు ఏడ్చి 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 ఏడ్చి, లేదా దమస్కు మార్గములో దేవుని చూశాడు, అప్పుడు కళ్ళు మూసుకుపోయినాయి. మారు మనసు పొందిన తర్వాత అననీయ వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత తన కళ్ళ నుంచి పొరల వంటివి రాలేను అనే మాట మనకు కనిపిస్తుంది. ఏదైనా ఒకటి కళ్ళ జబ్బు కావచ్చు, రెండవదిగా మలేరియా కానీ, పౌలు శరీరంలోని ఒక ముళ్ళు కావచ్చు, ఒక ముళ్ళు కావచ్చు, లేక రాళ్ళ దెబ్బల వల్ల కలిగిన శరీర వైకల్యం కానీ కావచ్చు. అది ఏదైనా దాంట్లో ఏదో శరీర సంబంధమైన సమస్య ఉన్నట్లు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. పౌలు రాళ్ళతో కొట్టారు. ఎక్కడ రాతి దెబ్బ తగిలినప్పుడు అక్కడ గాయాలై ఉంటాయి, ఆ బెందులన్నీ కనిపిస్తాయి. మనకు ఏదైనా ఈ భాగం కోసినప్పుడు అక్కడ మనకు ఆ భాగము ఒక అర్రమాదిరి కనిపిస్తుంది.
ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే చాలా మస్తు కనిపిస్తాయి. దేవుని చిత్తములో ఉంటూ క్రైస్తవ సేవలో చురుగ్గా ఉండే ఒక నమ్మకమైన విశ్వాసి కూడా కొన్నిసార్లు అనారోగ్యము, శరీరంలో బాధ లేక బలహీనతలు కలగవచ్చు. సేవకుల్లో చాలామంది షుగర్తో ఉన్నారు, సేవకుల్లో చాలామంది అనారోగ్యతతో ఉన్నారు. లేరా? ఉన్నారు. ఆరోగ్యవంతులా కాదు. పౌలు శరీరం ముళ్ళుందన్నాడు. ఆ ముళ్ళు తీసేయమని ముమ్మారు ప్రార్థించాడంట. ప్రభు అన్నాడంట, నా కృప నీకు చాలు అన్నాడు. అది ఏదో కావచ్చు, మరి గాయాలు కావచ్చు, మరి కంటి సమస్య కావచ్చు, అది ఏదైనా కావచ్చు. దీని గురించి మనకు చాలా మాటలు కనిపిస్తాయి. రెండో కొరింథీ పత్రిక పన్నెండు ఏడులో మనం చూస్తాం. ఇక వచనం పద్నాలుగు చూస్తే కనుక, అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తునీకరింపలేదు, నిరాకరింపనైనను లేదు. కానీ దేవుని దూతను వలెను క్రీస్తు యేసు వలెను నన్ను మీరు అంగీకరించినారు. ఇన్ని ఉన్నప్పటికీ, ఇన్ని ప్రాబ్లం ఉన్నప్పటికీ, అవునా, మీరు నన్ను తునీకరించలేదు. నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి. పౌలును చూడగానే కొంతమందికి శోధన, ఇబ్బంది కలిగింది ఒకవేళ, దాన్ని బట్టి నన్ను తునీకరింపలేదు, నిరాకరింపలేదు. కానీ దేవుని దూత వలె క్రీస్తు యేసు వలె మీరు నన్ను అంగీకరించినారు కదా అంటూ వచనం పదైదులో మీరు చెప్పుకొనిన లేదా మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైంది? శక్యమైతే మీ కనులు ఊడబీకి నాకు ఇచ్చి వేసి ఉందరని మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను. మనం చెప్పుకున్న ముందే పౌలు కనులు సమస్య ఉందేమో అని, శక్యమైతే అవసరమైతే మీ కళ్ళు ఊడబీకి నాకు ఇవ్వాలనుకున్నారే మీరు, నేను సాక్ష్యం చెబుతూ ఉన్నాను. నేను మీతో నిజమాడినందున మీకు శత్రునైతినా? వారు మీ మేలు కోరి మిమ్మును ఆసక్తితో వెంటాడువారు కారు. మీరే తమ్మును వెంటాడవలనని మిమ్మును బయటికి త్రోసివేయ గోరుచూ ఉన్నారు. జాగ్రత్త.
అని అంటూ ఇలా చెప్పాడు పౌలు. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయములో ఆసక్తి గల ఆసక్తిగా ఉండుట యుక్తమే. నా పిల్లలారా, నా పిల్లలారా, క్రీస్తు సారూప్యం మీ యందేర్పడు వరకు మీ విషయమై మరల నాకు ప్రసవవేదన కలుగుతూ ఉంది. మీరు క్రీస్తు స్వరూపాన్ని కోల్పోయినారు, మీరు క్రీస్తుని వేరైపోయినారు. మరలా మీరు రావడానికి నేను మరలా వేదన పడాలి. ఒక తల్లి బిడ్డను కనడానికి ఎంత వేదన పడుతూ ఉందో ఆ వేదన మరలా నేను పడాలనా? అవునా? అది హృదయ వేదన, కన్నీటి బాధ, పౌలు యొక్క బాధ. క్రీస్తుకు దూరమై కృప నుండి తొలగిపోయినటువంటి వారు ఈ గలతీ సంఘస్థులు. ఐదు నాలుగులో ఇలా రాయబడింది, మీలో ధర్మశాస్త్రం వలన మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తు నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు అని ఉంది. మీరు ధర్మశాస్త్రం వలన నీతిమంతులను తీర్చబడు వారెవరో వారు క్రీస్తు నుండి బొత్తిగా వేరుపడి ఉన్నారు. ధర్మశాస్త్రం అనేటువంటిది ఏ వ్యక్తిని నీతిమంతులుగా చేయలేదు. యేసుక్రీస్తే నీతిమంతులుగా చేసేవాడనే సంగతి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మీరు క్రీస్తు నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృప నుండి తొలగిపోయి ఉన్నారు, తొలగిపోయినారు. ఎవడు ప్రేమ పెట్టని మిమ్మలను కదా, ఎందుకు తొలగిపోయినారు మీరు? మిమ్మల్ని మరలా క్రీస్తుకు నడిపించాలంటే నేను మరలా ప్రసవవేదన పడాలి, ప్రసవవేదన పడాలి అన్నట్టుగా మాట్లాడినాడు. గలతీల రక్షణ కోసం పౌలు హృదయంలో ఉన్న ఆరాటాన్ని వ్యక్తం చేస్తుంది వచనం. వారికి రెండో ఆధ్యాత్మిక జననం అవసరమని పౌలు చెబుతూ ఉన్నాడు. మీకు మరలా రెండో జన్మ అవసరం అని పౌలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. పౌలు తనను తాను ప్రసవవేదన పడుతున్న తల్లిగా క్రీస్తు స్వరూప్యాన్ని వారిలో రూపొందించడానికి మరలా ప్రయత్నం చేయాల్సి వస్తూ ఉంది. ఇప్పటికే మన సంఘాల్లో కొంతమంది సోదరులు సోదరులు పడిపోయారు, లోకములు కలిసిపోయినారు, త్రాగుడుకు బానిస అయిపోయినారు.
లోక స్నేహం పట్టేశారు. వారిని మరలా తెచ్చుకోవాలంటే దేవుని దాసుడు ఎంత ప్రసవేదన పడాలనో, ఎన్నిసార్లు తిరగాలనో, ఎన్నిసార్లు బతిమాలుకోవాలనో. వాళ్ళు రామంటుంటే మనం రమ్మంటుంటే, రావకన్నా కంటుంటే మనమే సిగ్గు తప్పిపోతూ ఉంటే ఇది ప్రసవేదన కాదా? ఒక వ్యక్తి ఆత్మ నశించిపోతుంటే మనకు మంట కలగదా? పడిపోయిన వ్యక్తిని మరలా తీసుకురావాలంటే అది వేదంతో సమాధానం సమానం కాదా? మాటి మాటికి మాటి మాటికి వెళ్తూ వారిని హెచ్చరిస్తూ గద్దిస్తూ ప్రభు గురించి మాట్లాడుతూ ఉండగా మనకు వేదన కలగదా? కాబట్టి ఆనాడు పౌలు కూడా ఎంతో వేదన పడ్డాడు. హృదయంలో వేదన, మంట. ఎవడైనా బలహీనుడాయనా నేను బలహీనుడు కానా? ఎవడైనా పడిపోయినా నా పరిస్థితి అదే కదా అని పౌలు యొక్క వేదన. ప్రియమైన వారులారా, కృప నుండి పడిపోయిన వారికి పునరుద్ధరించడానికి అతను కలిగిన వేదన, మరలా నడిపించాలంటే ఒక వేదన, ఇదొక వేదన అనేది మనకు అర్థమవుతుంది. అందుని బట్టి ప్రియమైన సోదరి సోదరులారా, పడిపోయిన స్థితిలో ఉన్నావా? క్రీస్తుకు వేరే బతుకుతున్నావా? క్రీస్తును కాదని, సంఘము కాదని, సేవకుని కాదని తిరుగులాడుతున్నావా? నిన్ను ప్రభువుకు నడిపించడానికి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మందలో చేరితే పర్వాలేదు, మందలో చేరకపోతే నిత్య నరకం, అగ్నిగుండం ఉంది, ఇక తప్పించువాడు లేడు. నువ్వు బతికుండగానే ప్రభు వైపు తిరుగు, మరలా నూతన జన్మ పొందు, నూతన జీవాన్ని పొంది ప్రభును సేవిస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు, నీకు రక్షణ భాగ్యం అనుగ్రహిస్తాడు. నువ్వు మరలా దేవుని రాజ్యం చేరుతావు. అలా కాకుండా నా జీవితం నా ఇష్టం, నా బతుకు నా ఇష్టం అంటే నీ సేవకునికి దుఃఖం, నిన్ను కన్న దేవునికి దుఃఖం, వేదన నువ్వు కలిగించిన వాడవచ్చావు. సంగతి గుర్తుంచుకోవాల్సిందిగా ప్రేమతో బతిమాలుకుంటున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు. గలతీ సంఘస్థులు వారు మరలా లోకములో కలిసిపోయినట్టుగా మాకు వినిపించారు. పౌలు ఏ విధంగా తాను ప్రసవవేదన పడ్డాడో, ఒక తల్లి బిడ్డను కనడానికి ఏ విధంగా వేదన పడుతుందో అంతకంటే ఎక్కువగా వేదన పడినట్లుగా నీ గ్రంథం మాకు చెప్పింది. మీరు తెలియజేశారు, అందుని బట్టి స్తోత్రం. ఈనాటి సంఘములో కూడా కొంతమంది నాయన ఇలానే పడిపోతున్నారు, దూరమైపోయారు. నువ్వు చూస్తున్న దేవుడు, వారిని కూడా మరలా నీ చెంతకు నడిపించండి, సహాయం చేయండి, కృప చూపించు, తనకి జ్ఞాపకం చేసుకోండి, నిన్ను అర్థం చేసుకునే భాగ్యము దయచేయండి. ఈ లోకం స్థిరము కాదని పరలోకమే స్థిరమైన సంగతి జ్ఞాపకం చేసుకుంటూ నీ పాదాల చెంతకు వచ్చే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకముందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.